నేడు రంగారెడ్డి జిల్లా తుక్కుగూడలో కాంగ్రెస్ భారీ సభ ఉంది. జనజాతర పేరిట సభ నిర్వహిస్తుంది. ఈ సభకు పార్టీ అగ్రనేతలైన మల్లికార్జున్ ఖర్గే, సోనియా, రాహుల్, priyanka gandhi లు హాజరు కానున్నారు. ఇదే సభ నుంచి మేనిఫెస్టో విడుదలతో పాటు లోక్సభ ఎన్నికలకు సమరశంఖం పూరించనున్నారు. నిన్న ఢిల్లీలో ప్రకటించిన మేనిఫెస్టోను నేడు రాహుల్ గాంధీ, సీఎం రేవంత్ విడుదల చేస్తారు. ఈ సభకు దాదాపు పది లక్షల మంది వస్తారని అంచనా వేయగా అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
ప్రస్తుత పార్లమెంట్ ఎన్నికల్లో నెగ్గి కేంద్రంలో అధికారంలోకి రావడానికి తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాలు అత్యంత ముఖ్యమని కాంగ్రెస్ భావిస్తుంది. పార్టీ అత్యధిక లోక్సభ స్థానాలు నెగ్గే రాష్ట్రాల్లో ఇవి రెండు ముందుంటాయని ఆ పార్టీ నేతలు అంచనా. తెలంగాణలో మొత్తం పదిహేడులో పద్నాలుగు లోక్సభ స్థానాలు గెలుచుకోవాలని పార్టీ లక్ష్యంగా పెట్టుకున్నందునే జాతీయ ప్రచార సమరశంఖాన్ని హైదరాబాద్ నుంచే పూరించాలని నిర్ణయించింది. రాహుల్ గాంధీ సభతో ప్రచారాన్ని ప్రారంభిస్తే రాష్ట్రంలో కూడా పార్టీ శ్రేణుల్లో ఉత్సాహం వస్తుందని నాయకులు భావిస్తున్నారు. ఇటీవల అసెంబ్లీ ఎన్నికలకు ముందు విజయభేరి పేరుతో ఇదే తుక్కుగూడలో సభను నిర్వహించారు. అక్కడ ఆరు గ్యారంటీ హామీలు ప్రకటించడంతో ఎన్నికల్లో పార్టీకి సానుకూలత ఏర్పడిందనే సెంటిమెంట్తో లోక్సభ ఎన్నికలకు కూడా ఇదే వేదికను ఎంచుకున్నారు. రాష్ట్రం నలుమూలల నుంచి పది లక్షల మందికి పైగా ప్రజలు దీనికి తరలివస్తారని చెబుతున్న పార్టీ ఆ మేరకు పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేస్తుంది. ప్రతి పోలింగ్ బూత్ పరిధి నుంచి కనీసం పది మంది పార్టీ కార్యకర్తలు ఈ సభకు తరలి వచ్చేలా వాహనాలను ఏర్పాటు చేస్తున్నారు. నల్గొండ, భువనగిరి, చేవెళ్ల, నాగర్ కర్నూలు, మహబూబ్ నగర్, మల్కాజ్గిరి లోక్సభ నియోజకవర్గాల నుంచి అత్యధికంగా ప్రజలను తరలించాలని నిర్ణయించారు. జనాన్ని తరలించే క్రమంలో వారికి దారి పొడవునా మంచినీరు, మజ్జిగ, భోజనాలను నేతలు సమకూరుస్తున్నారు.
సభ ఏర్పాటును పీసీసీ అధ్యక్షుడు సీఎం రేవంత్ రెడ్డి ఎప్పటికప్పుడు స్వయంగా పర్యవేక్షిస్తున్నారు. ఇప్పటికే ఆయన మూడుసార్లు సభాస్థలికి వెళ్లి అధికారులకు, నేతలకు పలు సూచనలిచ్చారు. పార్టీ రాష్ట్ర ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి, మంత్రులు శ్రీధర్ బాబు, కొండా సురేఖ, పొన్నం ప్రభాకర్, ఇతర ముఖ్య నేతలు తుక్కుగూడలో ఏర్పాట్లను సమీక్షించారు. అగ్రనేతలు వస్తుండటంతో పాటు తెలంగాణ వేదికగా జాతీయ ప్రచారానికి సమరశంఖాన్ని పూరించాలని కాంగ్రెస్ అధిష్టానం నిర్ణయించినందున సభను విజయవంతం చేయాలని పార్టీ రాష్ట్ర నేతలు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. అయితే దీనికి సంబంధించి మరింత సమాచారం మా special correspondent Sunil phone line ద్వారా అందిస్తారు. సునీల్, చెప్పండి.
ఎన్నికలకు కాంగ్రెస్ పార్టీ ఈ రోజు శంఖారావం పూరించబోతుంది. తుక్కుగూడ వేదికగా భారీ బహిరంగ సభను నిర్వహించబోతున్నారు. సాయంత్రం జరిగే ఈ సభకు కాంగ్రెస్ ముఖ్య నేతలందరూ కూడా హాజరు కాబోతున్నారు. జాతీయ నేత రాహుల్ గాంధీతో పాటు మరికొంతమంది నేతలు హాజరవుతారని చెప్పేసి ఇప్పటికే కాంగ్రెస్ నేతలు ప్రకటించారు. ఇక సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన జరగబోయే ఈ సభకు పెద్ద ఎత్తున జన సమీకరణ చేయాలని చెప్పేసి కూడా లక్ష్యంగా పెట్టుకున్నారు. దాదాపుగా పది లక్షల మంది ఈ సభకు వస్తారని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అయితే ఆశాభావం వ్యక్తం చేస్తున్నాయి. సాయంత్రం జరిగే జరగనున్నటువంటి ఈ సభలో కాంగ్రెస్ జాతీయ స్థాయిలో మేనిఫెస్టోను తెలుగులో రిలీజ్ చేయబోతున్నారు. గత ఎన్నికల ముందు కాంగ్రెస్ తుక్కుగూడ వేదికగానే విజయభేరి సభను నిర్వహించింది. కాంగ్రెస్ జాతీయ నేతలు సోనియా కావచ్చు, రాహుల్, ప్రియాంక, ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే చేతుల మీదుగా ఆరు గ్యారంటీలను ప్రకటించారు. కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వస్తే వంద రోజుల్లోనే ఆ హామీలను అమలు చేస్తామని చెప్పేసి కూడా తుక్కుగూడ వేదికగానే ప్రకటించారు. ఇప్పుడు తుక్కుగూడలో లోక్సభ ఎన్నికలకు సంబంధించి ప్రచారాన్ని కూడా ఇక్కడి నుంచే ప్రారంభించబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇదే వేదిక నుంచి మేనిఫెస్టోను కూడా ప్రకటించి కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారంలోకి వస్తే ఏం చేయబోతుంది అని చెప్పేసి ఆ రాహుల్ వివరించబోతున్నారు. నిన్న కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో ప్రకటించింది. ఐదు గ్యారంటీలను గ్యారంటీల్లో భాగంగా ఇరవై ఐదు హామీలు ఇచ్చారు. అన్ని వర్గాల ప్రజలకు న్యాయం చేసే విధంగా కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోని రూపొందించామని చెప్పేసి ప్రకటించారు. ఇప్పుడు ఇప్పుడు ఈ వేదిక నుంచి కూడా రాహుల్ ఆ వాటినన్నిటిని కూడా వివరించబోతున్నారని చెప్పాలి. ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, priyanka gandhi కూడా ఈ సభకు రావాల్సి ఉంది. కానీ ఆ రాజస్థాన్ లో జరిగే సభలో వాళ్ళిద్దరు పాల్గొంటున్న కారణంగా ఆ ఈ రోజు తుక్కుగూడకు రాహుల్ ఒక్కరే వస్తున్నారు. ఇక ఈ సభను కాంగ్రెస్ పార్టీ చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఏర్పాట్లు చేస్తుంది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ జరుగుతున్నటువంటి ఎన్నికలు, అంతేకాకుండా జరు కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత జరుగుతున్నటువంటి మొట్టమొదటి బహిరంగ సభ కాబట్టి చాలా ఆ ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఏర్పాట్లు చేశారు. ఈ సభా వేదిక వద్ద దాదాపుగా మూడు స్టేజీలు అరేంజ్ చేశారు. భారీ స్క్రీన్లు కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఎండవేడిమికి ఎవరికి ఇబ్బందులు కలగకుండా ఉండేందుకు ఇక్కడైతే అరేంజ్మెంట్ చేశారని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఈ జన సమీకరణకు సంబంధించి దాదాపుగా తెలంగాణ వ్యాప్తంగా అన్ని జిల్లాల నుంచి జన సమీకరణ చేస్తున్నారు. ముఖ్యంగా ఈ తుక్కుగూడ శివార్లో ఉన్నటువంటి పార్లమెంట్ పరిధిలో ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేసి ప్రతి పార్లమెంట్ నియోజకవర్గం నుంచి యాభై వేల మందికి పైగా జనాలను తరలించే విధంగా ఆ పార్టీ శ్రేణులకు ఇప్పటికే టీపీసీసీ అధ్యక్షుడు సీఎం రేవంత్ రెడ్డి దిశానిర్దేశం చేశారు. ఆయన కూడా ఆ రెండు పర్యాయాలు సభా వేదికకు వచ్చి అన్ని ఏర్పాట్లను కూడా పర్యవేక్షించారు. మంత్రులు శ్రీధర్ బాబు, కొండా సురేఖ, మంత్రివర్గం అంతా కూడా ఎప్పటికప్పుడు అక్కడ ఆ ఏర్పాట్లకు సంబంధించి వాళ్ళు ఆ ఇబ్బందులు లేకుండా ఉండేందుకు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ఏర్పాట్లను ఎప్పటికప్పుడు పర్యవేక్షించారు. ఇక ఈ సభలో ఈ రోజు రాహుల్ చేసే ప్రసంగంపై ఒక ఆసక్తి నెలకొందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత పదేళ్ల తర్వాత కాంగ్రెస్ పార్టీ దేశంలో అధికారంలోకి రావాలని చూస్తుంది. మరోవైపు అంతే ధీటుగా బీజేపీ కాంగ్రెస్ విమర్శలను కూడా తిప్పికొడుతుంది. మేనిఫెస్టోపై విమర్శలు కూడా చేస్తున్నారు. మరి కాంగ్రెస్ అధికారంలోకి తీసుకొచ్చే విధంగా రాహుల్ ఏం చేయబోతున్నారు అనేది కూడా, ఏం చెప్పబోతున్నారు అనేది చూడాలి. ఈ బడుగు బలహీన వర్గాలతో పాటు మహిళలకు న్యాయం చేసే విధంగా తమ మేనిఫెస్టో ఉంటుందని చెప్పేసి ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ ప్రకటించింది.
Right right thank you Sunil.